మిథునని ఏడిపించిన రౌడీలను దేవా కొట్టి తరిమేసిన తర్వాత మిథున చేతికి గాయం అవడంతో ఇక దేవా మిథున చేతికి కట్టుకడతాడు. సెప్టిక్ అవుతుందేమో హాస్పిటల్కి వెళ్లి ఒకసారి చూపించుకొని దేవా చెప్తాడు. భాను కూడా సమయానికి అటుగా వచ్చి ఇక దేవాని మిథునను చూసి అక్కడే నిలబడుకుని వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి వెళ్లిపోబోతున్న దేవా చేయి పట్టుకుని మిథున ఇలా అడుగుతూ ఉంటుంది, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. రౌడీలు నన్ను ఏడిపిస్తుంటే నాకెందుకు లేని ఊరుకోకుండా కాపాడి కట్టుకట్టావంటే నన్ను నువ్వు భార్యగా అంగీకరిస్తున్నట్టే కదా, నా మీద నీకు ప్రేమ ఉన్నట్టే కదా, ఇంకా ఎందుకు అలా నటిస్తావు అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటకి దేవా, నీ మీద నాకు ఎప్పటికీ అభిప్రాయం ఉండదు, నీ మీద అసలు నాకు ప్రేమే లేదు, నేను నిన్ను భార్యగా అంగీకరించట్లేదు, అనవసరంగా లేనిపోని ఆలోచనలు పెట్టుకోకుండా ఇంకొకరిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు అని అంటూ ఉంటాడు. ఇక మిథున అయితే ఇలా అంటూ ఉంటుంది, నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో నీ కళ్ళల్లోనే నాకు తెలిసిపోతుంది దేవా. నన్ను ఇంట్లో నుంచి పంపించేసిన నువ్వే స్వయంగా మా ఇంటికొచ్చి నన్ను నీ ఇంటికి తీసుకెళ్తావు, అంతవరకు నీ జీవితంలోకి ఇంకొక అమ్మాయిని నువ్వు రానియవు అని చెప్తుంది. ఇక దేవా అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏమన్నావు, నా జీవితంలోకి ఇంకొక అమ్మాయిని రానివ్వనా? రానిస్తాను, ఖచ్చితంగా నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు కూడా ఇంకెవరినైనా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు అని చెప్తూ ఉంటే ఎదురుగా భాను కనిపిస్తుంది. ఇక దేవ ఆలోచించకుండా నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను, భానుని పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. ఆ మాటకి మిథున దేవ వైపు చూసి బాధపడుతూ ఉంటే ఇక దేవ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భాను స్వీట్లు పట్టుకుని దేవా వాళ్ళింటికి వచ్చి అందరికీ స్వీట్లు పంచుతూ నాకు పెళ్లి కుదిరింది అని చెప్తూ ఉంటుంది. ఇక దేవా వాళ్ళ అమ్మ అయితే, ఏంటి నీకు పెళ్లి కుదిరిందా, పెళ్లి కొడుకు ఎవరు అని సంతోషంగా అడుగుతూ ఉంటుంది. ఇక భాను అయితే, ఇంకెవరత్తా, నీ కొడుకు దేవానే, దేవా నన్ను పెళ్లి చేసుకుంటానని నాకు మాటిచ్చాడు అని చెప్పడంతో ఇక దేవా వాళ్ళమ్మ నాన్నతో పాటు ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. దేవా తన గదిలో కూర్చుని మిథున గురించి ఆలోచిస్తూ మిథునతో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. మిథున కూడా దేవా గురించి ఆలోచిస్తూ దేవాన్ని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. పైగా భానుని పెళ్లి చేసుకుంటాను అని చెప్పడంతో మిథున ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది.